మన school education department teacher training program చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తుంది. మన రిసోర్స్ పర్సన్స్, మండల్ రిసోర్స్ పర్సన్స్ అందరికీ జిల్లా కేంద్రంలో పిలిపించుకొని ఓరియంటేషన్ ప్రోగ్రామ్ మరియు డీటెయిల్డ్ ప్రజెంటేషన్ ద్వారా వాళ్ళకి చెప్పడం జరిగింది. మనకి నూతనంగా కొన్ని టెక్నాలజికల్ ఒక ఎలిమెంట్స్ ఏదైతే మనం స్కూల్ ఎడ్యుకేషన్లో తీసుకొస్తున్నాము, ఉదాహరణంగా AI ద్వారా ఫౌండేషనల్ లిటరసీ, న్యూమరసీ. అంటే ఇంతకుముందు పిల్లలకి ఏమయ్యేదంటే ఒక టీచర్ టెస్ట్ లాగా పెట్టేది. టెస్ట్ ద్వారా వాళ్ళకి తెలిసేది ఎవరు మనకి వెనక ఉన్నారో నేర్చుకోవడంలో. సో దానికి ఇప్పుడు AI ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, కంప్యూటర్స్ ద్వారా నేర్పించడం జరుగుతుంది. సో దీనికి చాలా మంచి ఫలితాలు వస్తున్నాయి. ఇదే మాటలు మన టీచర్స్కి నేర్పిస్తూ వాళ్ళందరికీ రిసోర్స్ పర్సన్ ద్వారా మళ్ళీ టీచర్స్కి ట్రైనింగ్ ఇస్తూ, ఇప్పుడు మన వెనకాల మనం చూస్తున్నాం, ఇది టెక్స్ట్ బుక్స్ కూడా, స్కూల్ టెక్స్ట్ బుక్స్ కూడా కరెక్ట్ టైంకి వచ్చేసినాయి. ఇప్పుడు వచ్చే అకాడమిక్ ఇయర్లో మంచి ట్రైనింగ్ పొందుతూ టీచర్స్ మంచి టెక్స్ట్ బుక్స్తో ప్రాథమిక మన ప్రైమరీ స్కూల్లో నోట్ బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ఎంతో గర్వంగా ఉంది. ఖచ్చితంగా మన తెలంగాణకి, మన పిల్లలందరికీ ఫ్యూచర్ రెడీ కాన్సెప్ట్ ఏదైతే మన స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చేస్తుందో అవన్నీ అంశాలు ఇప్పుడు కవర్ అవుతున్నాయి. పిల్లలందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, తప్పకుండా వాళ్ళ తల్లిదండ్రులకి కూడా నా రిక్వెస్ట్, స్కూల్ మనది గవర్నమెంట్ స్కూల్స్ అంటే బెస్ట్ లొకేషన్ ఫర్ ఎడ్యుకేషన్. ఎందుకంటే దాంట్లో మంచి మిక్స్ ఉంటుంది అండ్ లేటెస్ట్ టెక్నాలజీ వాడుకోవడం జరుగుతుంది. అనవసరంగా పిల్లలకి రెండు రెండు గంటలు బస్సులో కూర్చోపెట్టి దూరంగా పంపించి వాళ్ళు అసలు ఏ రకంగా వాళ్ళు చదువుతున్నారు అది నమ్మకం లేని స్కూల్స్లో పంపించకుండా మన గవర్నమెంట్ స్కూల్స్కి పంపించండి. లేటెస్ట్ టెక్నాలజీస్ వాడుకుంటూ కరెక్ట్ వాళ్ళకి క్వాలిఫైడ్ టీచర్స్ చెప్తారని మన నమ్మకం ఇప్పుడు మనకుంది. సో అందరికీ మేము ఆహ్వానిస్తున్నాము, గవర్నమెంట్ స్కూల్స్లోనే అడ్మిషన్ తీసుకోండి. Thank you.
Sir ready.
So రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలో ఉన్నటువంటి 4159 మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు విడతల వారీగా శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటి విడత 13వ తారీఖు నుంచి మొదలైంది. 5 సబ్జెక్టులు అంటే హై స్కూల్కి సంబంధించి గణితము, ఇంగ్లీషు, సోషల్ స్టడీస్ 3 సబ్జెక్టులు, అట్లాగే ప్రత్యేక అవసరాల పిల్లలకు సంబంధించినటువంటి టీచర్లు, స్పెషల్ ఎడ్యుకేటర్స్ అంటాం వాళ్ళకి, అదేవిధంగా ప్రైమరీకి సంబంధించి మండల రిసోర్స్ పర్సన్స్కి ఈ శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. ఇది 17వ తారీఖు వరకు జరుగుతుంది. తదనంతరం విడతల వారీగా హై స్కూల్కి సంబంధించిన అన్ని సబ్జెక్టుల వారికి జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు శిక్షణ పొందినటువంటి 5 రోజులు శిక్షణ పొందినటువంటి మండల రిసోర్స్ పర్సన్లు 20వ తారీఖు నుంచి మండలాల్లో ఉన్నటువంటి ప్రాథమిక స్థాయి పాఠశాల ఉపాధ్యాయులందరికీ కూడా శిక్షణ అందించడం జరుగుతుంది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు మొత్తం 4300 మందికి శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 5 సెంటర్స్లలో శిక్షణా కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈరోజు ఈ శిక్షణా కార్యక్రమంకు జిల్లా కలెక్టర్ గారు హాజరైనారు. ఈ శిక్షణా కార్యక్రమాల ఉద్దేశం ఏంటంటే, పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా విద్యార్థులకు బోధనా పద్ధతులు డిజిటల్ లెర్నింగ్ ద్వారా వాళ్ళకు అభ్యసన బోధించడానికి ఈ శిక్షణ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంటెంట్ సిలబస్లో ఉన్న కంటెంట్ను విద్యార్థులకు రీచ్ అయ్యే విధంగా ఏ విధంగా చెప్పాలి అనే విధంగా డీటెయిల్గా టీచర్లకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి సబ్జెక్టు వారీగా శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణ కార్యం నిర్వహించడానికి రాష్ట్ర స్థాయిలో సబ్జెక్టు వారీగా నలుగురు డిఆర్పీలను ఎంపిక చేయడం జరిగింది. జిల్లాలో ఎస్జిటి క్యాడర్ వాళ్లకు ఇక్కడ శిక్షణ కార్యక్రమం ప్రస్తుతం నిర్వహించడం జరుగుతుంది. దీని తర్వాత నెక్స్ట్ స్పెల్లో ప్రతి మండల స్థాయిలో ఎస్జిటి క్యాడర్ వారికి ఎస్జిటీలు వాళ్ళ ప్రాథమిక స్థాయిలో విద్యా బోధన ఏ విధంగా చేయాలనేటువంటి కార్యక్రమం మీద జిల్లా స్థాయిలోని అన్ని మండలాల్లో శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.